దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తోత్రం. బోలో యేసు మహారాజు కీ జై. ఆనే వాలా ఖుదా మసీహ్ కీ జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నా విమోచకుడా అందరండి. యేసయ్యా నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నా విమోచకుడా యేసయ్యా, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపి నందునా, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందునా, నిన్ను స్తుతించకుండా నేనుండలేను, నిన్ను స్తుతించకుండా నేనుండలేను, నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నీ జీవన రాగ. అందరూ అందరూ అందరును ప్రతిధ్వనించెనే, నా విమోచకుడా యేసయ్యా. మనసారా మన విమోచకుడు మన రక్షకుడైన యేసయ్యకు స్తోత్రము చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి అందరూ. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాల సమయంలో మరి అరుణోదయ ప్రార్థనలు ప్రియులారా, అందరు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. ప్రభు మనకు అనుగ్రహించిన, దయచేసిన మరి ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు కృప మీకు కలుగునుగాక, ప్రభు మీకు తోడుగా ఉండునుగాక, ఆయన కృప మీకు అండగా ఉండునుగాక, ఈరోజంతా మీకు క్షేమము కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, మీకు శుభము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఈరోజు మరి ప్రయాణాలు చేస్తున్న వారిని బట్టి, ఉద్యోగాలు వెళ్తున్న వారిని బట్టి, అలాగే ఈరోజంతా మనకు కావాల్సిన కృపను అనుగ్రహించి వారందరిని దేవుడు ఆశీర్వదించి, అలాగే వ్యాపారాలు చేస్తున్న వారిని దేవుడు దీవించినట్లుగా, అలాగే మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రియులందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ సంవత్సరం అంతా మరి ఆయన దయ, ఆయన కనుసైగలో మీరు ఉందురుగాక. నా ప్రభు మిమ్మలను అరచేతుల్లో నుంచుకునుగాక. వీటన్నిటిని బట్టి నిండు హృదయంతో యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి సమస్యల్లో ఉంటున్న వారి కొరకు, అనారోగ్య సమస్యల్లో ఉన్నారు కొందరు, మరి ఆపరేషన్లు అయి హాస్పిటల్లో ఉన్నారు కొందరు ఉన్నారు, అలాగే డిశ్చార్జ్ అయ్యి మరి ఇళ్లల్లో ఇంటి పట్టున ఉంటున్న వారు ఉన్నారు కొందరు. మరి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆరోగ్య విషయమై, అనారోగ్యం కలిగి ఆపరేషన్ల ద్వారా సమస్యల వల్ల, అనారోగ్య సమస్యల ద్వారా మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారిని అందరినీ నా ప్రభు ముట్టి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించునుగాక. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. మరి ఆ కొందరేమో సొంత నిర్ణయాలు తీసుకుని మరి ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారు. కనీసం ఇప్పుడైనా ప్రభు వైపు మల్లుకోండి, ప్రభు కృపకు పాత్రులు అవ్వండి. హల్లెలూయా. వీరందరిని బట్టి యేసయ్యను స్తుతిస్తూ వారి జీవితంలో దేవుడు కార్యాలు జరిగించున్నట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం. అప్పు సమస్యలు పోవునుగాక, ఆర్థిక సమస్యలు తొలగిపోవునుగాక, మరి ఆర్థికంగా నా ప్రభు మిమ్మలను బలపరచునుగాక, ఆరోగ్యాలు దయచేయనుగాక, ప్రతి అనారోగ్యం తొలగిపోవునుగాక. మరి మీ పెళ్ళి మీ పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో కూడా బాధపడుతున్నారు కొందరు తల్లిదండ్రులు. మీ పిల్లల పెళ్ళిళ్ళు, వివాహాలు ఈ రోజే ఆ వివాహాల విషయంలో మంచి జీవిత భాగస్వాములను దయచేయునుగాక నా ప్రభు. మరి ఆ సంబంధాలు వచ్చిన ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. పెళ్లి చేయాలంటే చాలా ఖర్చుతో కూడింది కాబట్టి ఆ విషయాలు కూడా నా ప్రభు మరి దయతలుచునుగాక. సంతానం లేకుండా మరి అనేక అవమాన నిందలు, మరి మానసిక వేదనలు అనుభవిస్తున్న ప్రియులను, భార్య భర్తలను నా ప్రభు ఆశీర్వదించునుగాక. అలాంటి భార్య భర్తలను నా ప్రభు దీవించునుగాక, దయచూపునుగాక.
అలాగే మన దేశాన్ని బట్టి, భారతదేశాన్ని బట్టి, నాయకులను బట్టి, పాలకులను బట్టి మరి ఈరోజు ఎలక్షన్స్ తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అవి క్రమంగా జరుగునట్లుగా మన పాలకులందరినీ బట్టి, మన దేశంలో జరుగుతున్న సేవ, మన రాష్ట్రంలో జరుగుతున్న దేవుని సేవను బట్టి, స్కూల్స్, కాలేజెస్, సంస్థలను బట్టి, హాస్పిటల్స్ని బట్టి ఇంకా త్వరగా రాబో రోజుల్లో క్రైస్తవ మా హాస్పిటల్స్ కొత్త కొత్తవి కట్టబడాలి. క్రైస్తవ సంస్థలు ద్వారా, హాస్పిటల్స్ ద్వారా అనేక సేవ జరగాలి, ఇంకా గొప్ప సేవ జరగాలి. స్కూల్స్ ద్వారా కూడా గొప్ప సేవ, అలాగే సంఘాల ద్వారా, సేవకుల ద్వారా, కుటుంబాల ద్వారా మంచి సేవ జరుగునట్లుగా ఆటంకాలన్నీ దేవుడు తొలగించి మరి ఎలాంటి దాడులు జరగకుండా దేవుడు వారిని మరి కాచి కాపాడినట్లుగా Yesayya krupa Paricharyalu బట్టి, మమ్మలను బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలందరూ. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. స్తుతి ఘనత మహిమ ప్రభావములు రక్షకుడు, ప్రభాకరుడు, లోకరక్షకుడు, పవిత్రుడు, పరిశుద్ధుడైన యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. అందరి వందనాలమ్మా, వందనాలు, స్తోత్రం. వాక్యం వింటున్న అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న మిమ్మల్ని నా ప్రభు దీవించునుగాక. ఆమేన్. మరి ఈ దినానికి డైలీ బ్రెడ్ అండి ఇది. అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్ చూద్దాము. అనుదిన వాక్యము, ఈరోజు వాక్యాన్ని మనం చూద్దాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము, విలాప వాక్యములు మూడు ఇరవై ఐదు చదువుతానండి. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదు తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. మరలా చదువుతాను. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. తన్ను ఆశ్రయించు వారి ఎడల ఆయన దయాళుడు, దయగలిగిన దేవుడు. ఆయనను ఆశ్రయిస్తే ఆయన దయ చూపే దేవుడు. ఆయనను ఆశ్రయించాలి, మనుషులను కాదు మనం ఆశ్రయించాల్సి. కొందరికి ఎంతసేపు మనుషుల మీదే ఉంటుంది దృష్టి కదండి, మనుషుల మీద. కొందరు సేవ చేస్తున్న వారు కూడా మనుషుల మీద ఆధారపడతా ఉంటారు. మనుషుల మీద. మనుషులు మనకు కొంతవరకే సహాయం చేయగలరేమో. మన విసుగు మన విసుగు చెంది మన పోరు తట్టుకోలేక అంతో ఇంతో సహాయం చేయగలరు, కానీ జీవితాంతము చేయలేరు కదా. మనకు జీవితాంతము సహాయం చేసేది ఎవరు? సాక్షాత్తు మనం ఆరాధించే ప్రభు. మనము పోయే వరకు మనకు సహాయం దయ చూపే దేవుడు ఆయన. అయితే ఆయనను ఆశ్రయించాలి మనం. ఏంటండి, ఆయనను ఆశ్రయిస్తే అంట దయ చూపుతాడంట. దయాళుడు.
ఆయన పాదాల మీద పడండి. ఒక అధికారి వచ్చి కదా ఆయన పాదాల మీద పడ్డాడు. నా కుమారుడు మరి పరిస్థితి ఇలా ఉందయ్యా, నా కుమారుని పరిస్థితి ఇలా ఉంది, మరి కన్న కొడుకు కన్న కొడుకు నా కళ్ళు ఎదుటే నీళ్ళల్లో పడుతున్నాడు, అగ్నిలో పడుతున్నాడు, ఏమవుద్దో నా కొడుకు పరిస్థితి అని తండ్రి యేసయ్య పాదాల మీద పడ్డాడు. పడండి, ఆయన పాదాల మీద పడండి, ఆయనను ఆశ్రయించండి. ఆయన ఆశ్రయిస్తే తోసేస్తాడా? వ్యభిచారు స్త్రీ స్త్రీ వచ్చింది. సీమోను ఒక పరిసయ్యుడు సీమోను పిలిచాడు యేసయ్యని భోజనానికి పిలిస్తే యేసయ్య వచ్చాడను సంగతి విని ఆ విషయం తెలుసుకొని పొలోమని వచ్చేసింది కన్నీళ్ళతో అత్తరుతో కదా. మరి యేసయ్య సేవ చేసింది. మరి ఆవిడ ఎవరో అనుకో పక్కనే ఉన్నారు కొందరు, ఆవిడ ఎవరో అని తెలిసి ఉంటుంటే ఇలా చేయగలడా ఈ ప్రభు? ఆయన తెలుసు, ఆయనకు తెలుసు మన పుట్టు పూర్వోత్తరాలు, మన పేర్లు, ఊరన్నీ కూడా ఆయనకు తెలుసు. తోసేసాడా దేవుడు? లేదు. పాదాల మీద పడితే ఆయన దయ చూపే దేవుడు. పాదాల మీద పడండి. రెండవది ఏంటంటే ఆయన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు, దయాళుడు, దయచూపువాడు. అలాగే దయాళుడు, దయగలిగిన వాడు. ఈ వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. వెదకండి, ఆయన దొరికే వరకు వెదకండి. హల్లెలూయా. వెదకటానికి వచ్చిందో తల్లి కదా, యేసయ్య శరీరాన్ని వెతక చూ చూడటానికి వస్తే లేకపోతే వెతుకుతా ఉంది కదా, కంగారు పడుతూ ఉంది, ఎక్కడ ఏమిటి తీసుకెళ్ళిపోయారు నా యేసయ్య శరీరం, నా యేసయ్య, నా యేసయ్య, ప్రభువా ప్రభువా ఎక్కడున్నావు ప్రభువా, నేను రక్షింపబడకను అనుకో. ఎంత ఏడ్చానో ఇప్పుడు కూడా ప్రభు కృపను బట్టి మరి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. నన్ను రక్షించుకున్న విధానాన్ని బట్టి, నన్ను రక్షించుకున్న ఆ తీరును గమనిస్తే నేను ఆ రోజులు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆ రోజు జ్ఞాపకం వస్తే నా ప్రభు మరి దయచూపాడు కదా, కనికరించాడు కదా. ఆయన కనికరిస్తాడు. ఆయన నిన్ను తోసివేసే దేవుడు కాదమ్మా అయ్యా. Praise the lord, హల్లెలూయా. ఆ తన్ను వెదుకువారి ఆయన వెదకండి. నేను వెతికాను ప్రభుని, ఆయన మందిరము నన్ను ఆకర్షించింది. ప్రభు ఆకర్షించినప్పుడు వెళ్ళండి, మందిరానికి వెళ్ళండి.
ఆయన నన్ను ఆయనను నేను వెతికాను. వెదకండి, ఆయన దొరుకుతాడు. Praise the Lord, hallelujah. ఆయన ఎక్కడో లేడు, ఎక్కడో లేడు. ఉన్న కాడ మీరు వెదకండి, మందిరానికి రండి. మందిరంలో నువ్వు అడుగు పెడితే ఆయన సింహాసనం వదిలి వదులుకొని వచ్చేస్తాడు, నీకు దొరుకుతాడు, దొరుకుతాడు. ఆశ్రయమైన దయచూపే దేవుడు. అదే కాల సమయంలో మరి ఏ కన్నీళ్ళలో ఉన్నారో మీరు నాకు తెలియదు, రెండు చేతులు జోడించి చెబుతున్నాను, ఏ కన్నీళ్ళలో ఉన్నారో మరి నేనైతే విశ్వసించి నా ప్రభుని రుచి చూచి ఎరిగాను కాబట్టి చెబుతున్నాను, ఆయన దయ చూపుతాడు, ఆయన మనకు ఆశ్రయమై ఉంటాడు. ప్రభు పాదాల మీద పడండి. క్షణం ప్రార్థన చేస్తానండి. కృపగల తండ్రి, దయగల రాజా, మిమ్మల్ని మేము ఆశ్రయిస్తుంటున్నాము తండ్రి. దయాళుడవు, దయచూపే దేవుడు, మిమ్మల్ని ఆశ్రయించాం. మాకు ఎవరు దిక్కు లేరు, మాకు దిక్కు దిశాంత మీరే అయ్యా, మాకు ఆశ్రయపురం మీరే. మనుషులను మేము కొంచెం ఆశ్రయిస్తున్నాం, వారు బాధ పెడుతున్నారు నోటి మాటల ద్వారా, గాయపరుస్తున్నారు సూటిపోటి మాటల ద్వారా. అయ్యా మరి మీ కాడికొస్తే మా హృదయాలను, మా విరి నలిగిన ఈ గుండెలను బాగు చేసే దేవుడు, దయచూపే వాక్యం వింటున్న ప్రియుల విషయంలో ఈరోజంతా కృపను దయచేసి మరి ఏ విషయాలైతే నలిగిపోయారో, బాధలో ఉన్నారో సహాయం చేయమని, దయచూపమని, ప్రతి కన్నీటిని నాట్యంగా మార్చమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైనుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.